ఒక కంపెనీ ఒక 250 కోట్లతో నీకు food processing unit only for banana. అదే ఏంటంటే బనానా మీరు అంతకుముందు కూడా గమనించారు, ఒక నెలలో 6,000 ఉంటుంది రేటు, ఒక నెలలో 14,000 15,000 ఉంటుంది.
Yes.
అంటే వేరియేషను 4-5 నెలల్లోనే 4-5 రేట్లు ఉంటా ఉన్నాయి.
Yes.
అంటే ఆ రేట్ అప్పుడు ఆ రైతుకు వచ్చిన వాడు అదృష్టవంతుడుగా, లేదంటే వాళ్ళకు చేతి ఖర్చులు కూడా వచ్చే రకంగా ఉంది.
Yes.
అంటే వాళ్ళ ఆ ఫైల్ నేను కూడా చూశాను. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉండే బనానాను జనరల్గా ప్రొక్యూర్ చేసి తర్వాత దాంట్లో ఆ బనానాతో గుజ్జు మాదిరి తయారు చేసి దానికి హనీ కొంచెం కలిపి, అంటే తేనెను కలిపితే యాక్చువల్గా వాళ్ళ ప్రపోజల్ ఏంటంటే ఇప్పుడు మిడ్ డే మీల్స్లో ఆ చిక్కున ఏదో ఇస్తున్నారు కదా, Chikkis, ఆ ప్లేస్లో ఈ బనానా విత్ హనీ కూడా సప్లై చేసి, అంటే మార్కెటింగ్ ఇబ్బంది లేకుండా ఇక్కడ రైతులకు ఈ రేట్ డిఫరెన్స్ రేట్ వేరియేషన్ లేకుండా, ప్లస్ ఇంకా ఎక్స్ట్రా అయితే ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా ఒక రకమైన ప్లాన్తో ఫుడ్ ప్రాసెసింగ్ దగ్గర కూడా ఉంది.
Yes, sir. అవును సార్.
అంటే నేను అనేది ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఇలాంటివి ఏదైనా చేసి మన రైతులకు ఇబ్బంది లేకుండా మన కాన్స్టిట్యున్సీ రెవెన్యూ పెంచుకొని, అలాగే మేడం లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినప్పుడు అంతకుముందు గవర్నమెంట్లో ఇక్కడ ప్రాంతం వాళ్ళే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఓ పాడా అనేది పెట్టుకొని కావాల్సిన సిమెంట్ రోడ్డు అని ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి సిమెంట్ రోడ్లు ఇప్పుడు వేయాలన్నా కూడా వేసేదానికి కూడా ప్లేస్ లేని విధంగా అన్నీ ఆల్మోస్ట్ ఆల్ వేసినారు.
Yes. Sir.
మనకు ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టిట్యున్సీలతో పోలిస్తే సిమెంట్ రోడ్స్ అక్కడ అవసరం, కానీ మన కాన్స్టిట్యున్సీ వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ సిమెంట్ రోడ్స్ అయిపోయినాయి. ఆ సిమెంట్ రోడ్లు మనకు అవసరం లేదు కాబట్టి ఏదైతే ఉపాధి హామీలో ఉందో మాకు ఇప్పుడు స్వీట్ ఆరెంజ్ కానీ బనానా కానీ ఇప్పుడిప్పుడు రైతులు ఇంకా దారి లేకున్నా కూడా దారులు కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండే భూమిని కూడా హార్టికల్చర్ వైపు వెళ్తున్నారు. హార్టికల్చర్ పంట పండించిన తర్వాత ఆ ఢిల్లీ లారీలు ఇవన్నీ పోవాలంటే వాళ్ళకు రోడ్డు మార్గం అంటే తార్ రోడ్డు కాకపోవచ్చు కానీ మినిమం గ్రావెల్ రోడ్స్ అయినా కానీ అవసరమని ప్రాంత రైతులంతా అడుగుతున్నారు సార్. కాబట్టి మాకు ఈ సీసీ రోడ్స్ బదులు గ్రావెల్ రోడ్స్ ఇమ్మని కూడా లాస్ట్ టైమే ముఖ్యమంత్రి గారిని అడిగితే అతను సీఎం ఆఫీస్ ఉండే ప్రద్యుమ్న గారు పంచాయతీరాజ్ చూస్తారు, ప్రద్యుమ్న గారికి ఇవ్వడము, ఆయన కూడా మన సారుకు చెప్పి పులివెందుల్లో ఉపాధి హామీ కూడా గ్రావెల్ రోడ్స్ ఇమ్మని కూడా చెప్పినారు మేడం. ఈ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే అక్కడికి ఆ లారీలను పోకపోతే మళ్ళీ ఆ నుంచి ట్రాక్టర్లో ఇంకో చోటికి తీసుకొచ్చి ఆ నుంచి ఇదంతా రైతులకు కూడా చాలా ప్రోత్సాహకంగా ఉంది కాబట్టి వాళ్ళకు తోటల దగ్గరికి లారీలు వెళ్ళే విధంగా మనం గ్రావెల్ రోడ్స్ సదుపాయం కూడా కలిగిస్తే రైతులకు అందరికి కూడా బాగా ఇది ఉంటుంది. ఇంకోటి నాకు చిన్న డౌట్ మేడం, దీంట్లో ఇప్పుడు P4 దీనికి మనం ఈ పర్టికులర్ ఆఫీస్కు అనుసంధానం చేస్తూ ఉన్నాం కాబట్టి అంటే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మనము మన లీడర్స్ దగ్గర నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ వచ్చే గ్రీవెన్స్ను ఇక్కడ డిస్కస్ చేసి ఈ కాన్స్టిట్యున్సీకి ఏది ప్రియారిటీ అని చెప్తే ఒక అఫీషియల్గా ఈ కాన్స్టిట్యున్సీకి అవసరమని పంపించే వెసులుబాటు అయితే మనకు ఉంది కదా.
ఉంది సార్.
మెయిన్ దీని ఉద్దేశం అదేనా?
ఎస్ సార్. దాని
ఓన్లీ P4 బంగారు కుటుంబాలను తీసుకొచ్చి
లేదు సార్, మనకు ఏమి అవసరాలు ఉన్న రిక్వైర్మెంట్స్ కూడా మనం ప్రపోజ్ చేయొచ్చు సార్.
అంటే జనరల్గా మేము ఇది ఇంపార్టెంటు, ఇది చాలా అత్యవసరమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుపోయి గతంలో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరం కూడా లేకుండా మనం ఇక్కడే డిస్కస్ చేసుకొని దీనికి ఇక్కడే మనం ఏర్పాటు చేసి ఇది చాలా మాకు అత్యవసరము, దీన్ని ఇమ్మీడియట్గా మీరు పూర్తి చేయాల్సిన బాధ్యతని మనం ఒక రెజల్యూషన్ మాదిరి పెట్టుకొని పంపించే వెసులుబాటు అయితే మనకు ఉంది కదమ్మా.
అఫీషియల్గానే పెట్టచ్చు. ఉంది సార్, ఉంది సార్.
అది ఉంటే చాలా మేలు. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్లు నాకు తెలిసి భారతదేశంలోనే ఇలాంటి టైప్ ఆఫీస్ కానీ ఆ కాన్స్టిట్యున్సీ ఉండే వాళ్ళని అధికారులుగా నియమించి వాళ్ళతోనే ఇక్కడ ఏం అవసరమవుతాయో అలాంటివన్నీ చేసి దాంట్లో కూడా ప్రియారిటీ పెట్టుకొని 1 2 3గా చెప్పి నిజంగా మన ప్రభుత్వం అందరం కష్టపడి మనం చేసుకోగలిగితే ఇది నిజంగా ఆయన చెప్పినట్టు 2 ఆ తర్వాత 2040.